హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు వీకెండ్లో ఎలిమినేట్ అయ్యేది ఎవరు అంటే, చాలామంది ఏమనుకున్నారంటే హరీష్ కానీ లేకపోతే ఇంకెవరైనా వెళ్ళిపోవచ్చు అని అనుకున్నారు. కానీ అంటే కొద్దిగా 50-50 ఛాన్సెస్, ఎందుకంటే నామినేషన్ ఉన్న వాళ్ళే తక్కువ మంది కాబట్టి దాంట్లో ఎవరు స్కోప్ ఉన్నారు ఏంటని చూసి ప్రియని పంపించేస్తున్నారు. నిజానికి చెప్పాలంటే మొన్నటి వరకు ప్రియ అంటే చాలా చిరాకు వేసింది, కానీ ఎందుకో లాస్ట్ వీక్ నుంచి కొంచెం పద్ధతిగా ఉందేమో అని అనిపిస్తుంది అనే టైంకి కొద్ది లైన్లో పడుతున్నారు అనే టైంకి ప్రియని ఎలిమినేట్ చేయడం అనేది జరిగింది. సో ఇది విషయం. అలాగే శ్రీజ కూడా కొద్దిగా తెలుసుకొని కొద్దిగా లోలో వచ్చింది, సెట్ అవుతుంది. సో సెట్ అవుతున్నారనే టైంకి ప్రియా అవుట్ అవ్వడం అనేది చాలా నిజంగా ఒక విధంగా చెప్పాలంటే కొద్దిగా బాధ అనిపిస్తుంది. మొన్నటి వరకు అయిపోతే బాగును, లాస్ట్ వీకే అయిపోతే బాగును అనుకున్నాము, కానీ ఇప్పుడు అవ్వడం ఎందుకో కొద్దిగా బాగోలేదు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే హరీష్ని పంపించాలి. హరీష్ని ఎందుకో వస్తున్నారంటే హరీష్ నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా ఏదో సమ్ అతని నుంచి వస్తుందేమో చూద్దాము అని అనుకుంటారు. కానీ ఒకటి మనోడు ఎక్కువ టాప్ 5 వరకు వెళ్ళే అంత క్యాండిడేట్ అయితే హరీష్ కాదు. హరీష్ ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోవాల్సిన క్యాండిడేట్. ఎందుకంటే మనోడికి చాలా ప్రాబ్లము, ఈగో ప్రాబ్లము, అందరు మనోడికి భజన చేయాలనుకుంటాడు, ఎవరు పట్టించుకోరు. నిజానికి చెప్పాలంటే హరీష్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. ఎందుకు అంటే మనోడు కొద్దిగా మొరటోడు అంటారు కదా, ఆ రేంజ్లో ప్రవర్తిస్తున్నాడు కాబట్టి ఎవరికీ నచ్చట్లేదు. సో కొంతమంది అంటే ఒకటి మాత్రం నాకు ఎప్పటికీ అప్పటికి ఎప్పుడు కూడా bigg boss మీద ఒకటైతే నాకు డౌట్ ఏంటంటే, ఓట్ల పరంగా ఎప్పుడు వాళ్ళు నామినేషన్స్ బెటరు, ఎలిమినేషన్స్ బెటరు, ఏమీ బెటరు. వాళ్ళు ఏంటంటే పలానా వ్యక్తిని తీసేయాలంటే తీసేస్తారు, ఉంచేయాలంటే ఉంచేస్తారు, ఇంతకు మించి ఏం లేదు. అదేవిధంగా ఏంటంటే ఈ వారం ప్రియను పంపించడానికి నిర్ణయించుకున్నారు. సీక్రెట్ రూమ్ కింద పెడతారు కావాలనుకుంటే ఆ ఛాన్స్ కూడా లేదు, ఎందుకంటే సంజన సీక్రెట్ రూమ్లో పెడుతున్నారు. సో సంజన సీక్రెట్ రూమ్లో ఉంది కాబట్టి ప్రియను పంపించేస్తారు. కానీ సంజనాని పంపించడం అనేది ఎవరు నమ్మరు, ఎందుకంటే అమ్మాయి వల్లే గేమ్ టర్న్ అయిందని చెప్పి అందరికీ తెలుసు. దివ్య కూడా మొన్న వచ్చి చెప్పింది, ఎందుకంటే బయట చూసి వెళ్ళింది కాబట్టి. సో ఓవరాల్గా ఆలోచిస్తే అసలు సంజనాకి ఆ పని అవసరం లేదు, ఆల్రెడీ సీక్రెట్ రూమ్లో ఉంది. కానీ ప్రియ ఈ వారం వెళ్ళిపోవడం అనేది కొద్దిగా శ్రీజ బాధపడే విధంగా ఉంది. కానీ శ్రీజకి కొద్దిగా బలం వస్తుందేమో, ఆడుతుందేమో అని చూస్తున్నాం. తను బాగా ఆడితే మాత్రం చాలామంది అమ్మాయికి సపోర్ట్ చేయడానికి మీడియా వాళ్ళు ఉన్నారు, బయట వాళ్ళు ఉన్నారు. బట్ అమ్మాయి అనేది తింగర తింగరగా ఓవర్ యాక్షన్ చేయడం, ప్రౌడ్గా ఉండడం, నాకే అంత తెలుసు అన్నట్టు ఉండడం, ఇవన్నీ ఈ మధ్యన చేసింది. ఇప్పుడు కొద్దిగా డౌన్ అయ్యి మొన్నటి వరకు సంజనాని టార్గెట్ చేసే శ్రీజ సంజనతో కలిసి ఉండడానికి నిర్ణయం తీసుకున్నది. ఈ బిగ్ బాస్లో ఏదైనా జరగచ్చు, మంచోళ్ళు చెడ్డోళ్ళు అవుతారు, చెడ్డోళ్ళు మంచోళ్ళు అవుతారు, శత్రువులు ఫ్రెండ్స్ అవుతారు. ఇలా ఒక విధంగా చెప్పాలంటే ఆశా శైని సంజన వీళ్ళిద్దరైతే లాస్ట్ వరకు ఇలాగే ఉంటారా అని అనుకునే టైంకి 1 వీక్ తర్వాత ఇద్దరు కలిసి ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. నిజంగా వాళ్ళిద్దరిని అలా చూస్తుంటే బాగా అనిపిస్తుంది. అలాగే ఇప్పుడు శ్రీజ కూడా సంజనకు దగ్గర అయింది. ఓకే, మనం వెళ్తుంది రాంగ్ వే, అరవడము ఏదో అరిచేసి మనం గోల్ చేస్తే వచ్చిన ప్రతి ఒక్కరు అదే చెప్తున్నారు, సో మనం చేస్తుంది రాంగు అని అమ్మాయి తెలుసుకుంది. నేను లాస్ట్ వీక్ ఎప్పుడో చెప్పాను, శ్రీజ నాగార్జున గారు చెప్పింది, మిగతా వాళ్ళు చెప్పింది ఆలోచించి మారితే కొంతవరకు ఉంటుంది, మారకపోతే మాత్రం అమ్మాయి ప్రమాదమే. అంటే అమ్మాయి తెలుసుకొని మారింది, డౌన్ చేసింది, వాయిస్ డౌన్ చేసింది, సరదాగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంది, డామినేషన్ చేయడానికి ప్రయత్నం చేయట్లేదు. మొన్నటి వరకు అయితే డామినేషన్ చేయడం అనేది మొదలుపెట్టింది, కానీ ఇప్పుడు డామినేషన్ కూడా చేయట్లేదు. సో ఆ విధంగా కొద్దిగా ప్లస్ అయింది. ప్రియా ఏంటంటే అక్కడ ఇక్కడ రెండు దగ్గరలో పులిహోర లాగా ఫ్రెండ్లీగా ఉంటుంది. శ్రీజ మొన్నటి వరకు ఒకవైపే ఉంది, ఇప్పుడు ఇటువైపు కూడా వచ్చి అందరితో క్లోజ్గా ఉండడానికి చూస్తుంది. సో ఇక మీద గేమ్ ఇంక ఇక్కడ బాగుంటుంది అని అనిపిస్తుంది. ప్రియా ఉండుంటే ఇంకొక వారం బాగుండేది. హరీష్ ఎన్ని వారాలు ఉన్నా వేస్ట్. ఎస్పెషల్ ఏంటంటే హరీష్ ఏదో ఆ సంజన వెళ్ళిపోవడానికి దొంగతనము అలాంటి మొత్తం హౌస్ మొత్తం ఇదైపోతుంది, అదైంది ఇదైందని చెప్పడము, అలాగే ఎవరు పవన్ కూడా అలాగే మాట్లాడడము, అందరు కలిపి సంజనని పంపించారు కదా. ఈరోజు నాకు తెలిసి నాగార్జున గారు హరీష్ చేసిన దొంగతనం కూడా చూపిస్తారు. హరీష్ను సుమన్ శెట్టి కూడా చేశారుగా, సుమన్ రింగ్ దాచారుగా, ఆ రింగ్ దాచి సంజన మీద తోసేయాలి అనుకుంటారు కదా, కాబట్టి అది కూడా చూపిస్తారు. ఇక్కడ ఇంట్లో అందరూ దొంగతనం చేస్తున్నారు, బట్ ఏంటంటే ఫన్నీ వేలో వెళ్తుంది. ఇక్కడ ఫన్నీ వేలో సంజనాకి ప్లస్ అవుతుంది, మిగతా వాళ్ళకి అవ్వట్లేదు. ఎందుకంటే సంజన నాటీగా చేస్తుంది, అమ్మాయి దొంగతనం చేయలేము కదా, అమ్మాయి అదే చెప్తుంది, నేను నాటీగా చేస్తాను, నేను ఎంజాయ్మెంట్ కోసం అందరికీ నవ్వించే విధంగా ఉండడం కోసమే తప్ప మరీ దొంగలాగా దొంగతనం చేయట్లేదు. వీళ్ళు దొంగలాగా దొంగతనం చేస్తున్నారు, అమ్మాయికి పేరు వచ్చింది మనకి వచ్చేస్తుంది అనే ఉద్దేశంతో చేస్తున్నారు. అక్కడే కొద్దిగా వీళ్ళకి పిడిపడుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము ఇక్కడ దివ్య వచ్చిన తర్వాత దివ్య మైండ్ సెట్ కొద్దిగా ఏంటంటే చాలా నాలెడ్జ్ పర్సన్ లాగా ఉంది అమ్మాయి. అమ్మాయి మాట తీరు ఇవన్నీ కూడా బాగుంది. తర్వాత ఆట చూసి వెళ్ళింది కాబట్టి కొంతవరకు అమ్మాయి ఆట బాగా ఆడగలదని అనిపిస్తుంది. కానీ ఇరిటేషన్ క్యాండిడేట్ ఒక విధంగా చెప్పాలంటే శ్రీజ ప్రియ ఇద్దరూ మారారు, హరీష్ మారడు, మారే ఛాన్స్ లేదు, మారదలుచుకోలేదు, ఆయన మారడు కూడా, అది క్లియర్గా అయిపోయింది. తనూజ మాత్రం చాలా ఇరిటేషన్ చేస్తుందేమో అని అనిపిస్తుంది. తనూజ మాట్లాడకపోయినంత వరకు సైలెంట్గా ఉన్నంత వరకు బాగుంది, కానీ ఏదో అలిగిపోయి ఏదో అలా చేసి ఇలా చేసి కేకలేసి, అంటే అవసరానికి మించి కేకలేయడం, అంటే శ్రీజ ప్రియ ఏదైతే మిస్టేక్ చేశారో ఆ విధంగా ఇప్పుడు తనూజ ఆ మిస్టేక్ చేస్తుంది. సో తనూజకి మైనస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. టాప్ 5 వరకు తనూజ వెళ్తుందేమో అనుకున్నాం, కానీ వెళ్ళే అంత సీన్ అయితే కనిపించట్లేదు. ఎందుకంటే అమ్మాయికి అమ్మాయే దిగజార్చుకుంటుంది, అమ్మాయికి అమ్మాయి ఏదో ఒక కంటెంట్ ఇచ్చేద్దామని చెప్పి రాంగ్ వేలో మాట్లాడడం, అలిగిపోవడం, ముఖం అదరంగా పెట్టడం ఇలాంటివన్నీ చేస్తుంది. సో దెబ్బపడే అవకాశాలు ఎక్కువగా తనూజకు ఉన్నాయి. సో ఇది ఇక్కడ నిజానికి చెప్పాలంటే రిజర్వ్డ్గా పద్ధతిగా ఉన్నది ఒకే ఒక్కరు. మనం అందరం అనుకుంటాం కానీ ఆ మనిషిని మనం పట్టించుకోవట్లేదు, కానీ ఆ మనిషే కరెక్ట్గా ఉందేమో అని అనిపిస్తుంది. ఒక విధంగా అదే కరెక్టేమో, ఎందుకంటే ఎవరితో గొడవ పడదు, ఏమీ చేయదు, తన పని చేస్తుంది, ఎక్కడి వరకు అవసరం. నామినేషన్లు ఉన్నా భయపడదు, ఎలిమినేషన్లో ఉన్నా భయపడదు, ఏమీ భయపడకుండా ఒకేలాగా ఉన్నది ఆశాసేన ఒక్కరే.
అమ్మాయి కరెక్ట్గా నిజంగా ఒక విధంగా చెప్పాలంటే అమ్మాయి కరెక్ట్గా ఉందేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఎవరిని ఇబ్బంది పెట్టదు, తను ఇబ్బంది పడదు, తన వల్ల ఎవరికి నష్టం లేదు, ఎవరి వల్ల తనకు నష్టం లేకుండా చూసుకుంటుంది. భయపడట్లేదు దేనికి అసలు. నామినేషన్స్ అంటే అసలు భయపడదు, కేర్ చేయట్లేదు. మిగతా వాళ్ళు కొద్దిగా భయపడుతున్నారు, ఏమో అవునా ఓకే thank you ఎంతవరకు చెప్తుంది. సో ఒక విధంగా అమ్మాయి ఒక విధంగా ఇంప్రూవ్ అయ్యిందేమో అని అనిపించింది. తర్వాత చూసుకుంటే మనోడు అన్ని విధాలుగా బాగున్నాడు. ఫస్ట్ టైం ఇమ్మానియలు పొగడాలి మనం. ఎవరైనా కామెడియన్ అంటే జబర్దస్త్ నుంచి వచ్చిన వాళ్ళు కామెడీ వేలోనే ఇప్పటివరకు ఉన్నారు, కామెడీ చేయడం తప్ప ఇంకొక వేలో వెళ్ళలేదు. కానీ ఇమ్ము మాత్రం అన్ని రకాలుగా ఉన్నాడు, అన్నీ చేస్తున్నాడు. ఏమో ఈసారి కమెడియనే విన్నర్ అవ్వచ్చేమో అని నాకు అనిపిస్తుంది. ఇదైతే నాకు తర్వాత నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత భరణి గారే విన్నర్ క్యాండిడేట్ అని నేను మొదటి నుంచి చెప్పాను. కానీ ఇప్పుడు మనోడు ఏంటంటే దివ్య ఎప్పుడైతే టాప్ 1 పొజిషన్లో పెట్టిందో అప్పటి నుంచి దివ్య భజన అనేది భరణి చేస్తున్నాడు. సో దానివలన భరణికి మైనస్ అవుతుంది. ఎందుకంటే ఆ అమ్మాయి కోసం సంజనాని బయటికి పంపించడానికి కూడా చూశాడు. ఎందుకంటే సంజన దొంగతనం చేయడం, అదే బట్టలు తీసి అలా పెట్టడం కరెక్ట్ కాదంటే సంజన ఒక్కతి అలా చేయలేదు, శ్రీజ కూడా అందులో ఉంది, తనూజకి తెలుసు, ఇమ్మానుయేల్కి తెలుసు, తర్వాత రాముకి తెలుసు, వీళ్ళందరికీ తెలుసు. సో వీళ్ళు నిన్న నిజంగా సంజన విషయంలో వెన్నుపోటు పొడిచింది, రాము వెన్నుపోటు పొడిచాడు, భరణి వెన్నుపోటు పొడిచాడు, తర్వాత పవన్ వెన్నుపోటు పొడిచాడు. వీళ్ళు నిజంగా చాలా దారుణం. అది ఇంకో విషయం ఏంటంటే మనోడు మన కెప్టెన్ అమ్మాయిల విషయంలో కొద్దిగా తేడాగా ఉన్నాడు, అందుకే దూరం పెట్టానని చెప్పడం కూడా జరిగింది. సో ఎంతవరకు ఏంటనేది ఈరోజు ఎపిసోడ్ చూడాలి. ఈరోజు ఎపిసోడ్ చూస్తే మనకు తెలుస్తుంది. సో లేదు అంటే ఈరోజు జరిగిందంతా కూడా రేపు వేస్తారు, రేపు సండే అయిపోయిన తర్వాత మళ్ళీ అది ప్రసారం చేస్తారు కాబట్టి అప్పుడు లైవ్లోనైనా అవి చూడాలి. చాలా చాలా విషయాలు మనకైతే తెలుస్తాయని నాకు అనిపిస్తుంది. వాటెవర్ ఈరోజు అయితే మాత్రం ప్రియా ఎలిమినేట్ అయితే అవుతుంది. ప్రియా కంటే కూడా ఎవరు మన హరీష్ అయిపోతే బాగున్నా నేను అనుకున్నాను, బట్ ప్రియా ఎలిమినేషన్ అవుతుంది కాబట్టి ప్రియా ఫ్యాన్స్కి ఇది ఒక నిజంగా చేదు న్యూస్ అని చెప్పొచ్చు, బ్యాడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ప్రియా ఓటులు శ్రీజకి పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో శ్రీజ కొద్దిగా ప్రియని చూసి ఎందుకు ఎలిమినేట్ అయిపోయింది అనేది తెలుసుకొని, అమ్మాయి ఆల్రెడీ తగ్గింది, ఇంకా తగ్గిపోయి ఆట మీద ఫోకస్ పెట్టి జెన్యున్గా ఉండగలిగితే అమ్మాయికి కూడా స్కోప్ ఉంది. టాప్ 5కి శ్రీజని పంపించాలని చాలామంది అనుకుంటున్నారు. సో అలాగే వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఎవరు మనకు దోస్తులు కాదు, నేను అసలు పిఆర్ని అంతకంటే కాదు. తర్వాత ప్రియా పిఆర్ అయితే చాలా దారుణంగా పెట్టుకునేది. నిన్నే అది బయటకు వచ్చింది. మొత్తం 10 పేజీలు 8 పేజీలు ఒకటే మ్యాటరు, ఒకటే ఫోటో, ఒకటే ఉంది. సో మీమ్స్లో కూడా వేశారు, అరే అందరూ ఒకేలా పెడితే దొరికిపోతారు కదరా అని. అలా దొరికిపోయారు. ఈరోజు ప్రియా అవుట్ అయిపోతుంది. సో ఇదే విషయం. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.